అందరికీ నమస్కారం. ఈరోజు దేశమంతా ఒక మహాపురుషుని జయంతిని జరుపుకుంటుంది. ఆయన పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. కానీ ప్రపంచం ఆయనను Mahatma Gandhi అని పిలుస్తుంది. కేవలం భారతదేశానికి మాత్రమే కాకుండా ప్రపంచానికి స్ఫూర్తినిచ్చిన మహనీయుడు. గాంధీ అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక జీవన విధానం, ఒక తత్వం, ఒక అహింసా సిద్ధాంతం. ఆయన క్రమశిక్షణ, సత్యం, అహింస, స్వచ్ఛత, నిరాడంబరత, ఆత్మవిశ్వాసం, ఆత్మ నిగ్రహం వంటి గుణాలను ఆచరించి చూపించారు. ఆయన జీవితం ఒక తెరచిన పుస్తకం. చిన్నతనంలో సిగ్గరిగా, భయస్థుడిగా ఉన్న వ్యక్తి దక్షిణాఫ్రికాలో జాతి వివక్షకు గురైన తరువాత ఎలా తిరుగులేని ధైర్యవంతుడుగా, ప్రపంచాన్ని ప్రభావితం చేసే నాయకుడిగా ఎదిగారో మనందరికీ తెలుసు. నేటి సమాజంలో అవినీతి, స్వార్థం, హింస, అసమానతలు పెరిగిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గాంధీ సిద్ధాంతాలు మనకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. సత్యాగ్రహం అనేది కేవలం స్వాతంత్ర్యం కోసం ఆయుధంగా ఉపయోగపడలేదు. అది అన్యాయాన్ని, దుర్మార్గాలను శాంతియుతంగా ఎదుర్కొనే శక్తినిస్తుంది. మన సమాజంలో నెలకొన్న అసమానతలను, అన్యాయాలను ఎదుర్కోవడానికి మనకు గాంధీ ఆత్మశక్తి, నిబద్ధత, అహింసా మార్గం చాలా అవసరం. మహాత్ముడు కేవలం రాజకీయ స్వాతంత్ర్యం గురించే మాట్లాడలేదు. అంతకన్నా ముఖ్యంగా ఆయన గ్రామ స్వరాజ్యం గురించి, ఆర్థిక స్వాతంత్ర్యం గురించి, సమానత్వం గురించి మాట్లాడారు. ఆయన కలలు కన్న ఆదర్శ గ్రామాలను, దేశాన్ని మనం ఎంతవరకు సాధించగలిగాం? మన గ్రామాలు ఇప్పటికీ స్వయం సమృద్ధి సాధించలేకపోతున్నాయి. మనం తరచుగా వింటుంటాం, గాంధీని మన దేశంలో కంటే విదేశీయులే ఎక్కువగా ఆరాధిస్తారు అని. ఇది కొంతవరకు నిజం. ఆఫ్రికా నుంచి అమెరికా వరకు Martin Luther King Junior, Nelson Mandela వంటి గొప్ప నాయకులు గాంధీ సిద్ధాంతాలను ఆచరించి విజయం సాధించారు. ఐక్యరాజ్య సమితి October 2ను అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించింది. ఇది గాంధీ సిద్ధాంతాలకు ప్రపంచవ్యాప్తంగా లభించిన అరుదైన గౌరవం. అహింస, శాంతి, సత్యం వంటి గాంధీ తత్వాలు ప్రపంచంలోని అన్ని దేశాలకు అవసరమని వారు గుర్తించారు. కానీ మన దేశంలో గాంధీ కేవలం కరెన్సీ నోట్ల మీద, ప్రభుత్వ కార్యాలయాలలో ఫోటోలకు మాత్రమే పరిమితమయ్యారా? నిజంగా మన దేశ ప్రజలు గాంధీ సిద్ధాంతాలను పూర్తి స్థాయిలో అనుసరించలేకపోవటానికి కారణం ఏంటి? దీనికి ప్రధాన కారణం మన విద్యా వ్యవస్థలోని లోపం కావచ్చు. మన విద్యా వ్యవస్థ విద్యార్థులకు మార్కులు, ర్యాంకుల కోసం మాత్రమే ప్రోత్సహిస్తుంది. కానీ మానవత్వం, విలువల గురించి బోధించడం లేదు. విద్య అంటే కేవలం పుస్తక జ్ఞానం కాదు, జీవిత జ్ఞానం. గాంధీ తత్వం గురించి పుస్తకాల్లో ఒక పాఠంగా చదవటం కాదు, దాన్ని నిజ జీవితంలో ఆచరించేలా విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలి. మానవ సంబంధాలు, సామాజిక బాధ్యత, దేశభక్తి వంటి విలువలను మన విద్యా వ్యవస్థలో పొందుపరచాలి. ప్రపంచ దేశాలు వేగంగా అభివృద్ధి చెందుతున్న మన దేశ ప్రజలు ఇంకా చిన్న చిన్న సమస్యల్లో చిక్కుకుపోవడానికి కారణం గాంధీ తత్వం మనకు అవసరం లేదనుకోవడం కాదు, దానిని ఆచరించలేకపోవడం. మన వ్యక్తిగత, సామాజిక, రాజకీయ జీవితంలో నిజాయితీ, నిబద్ధత, పారదర్శకత లేనంత వరకు మనం ఉన్నత స్థాయిలో ఆలోచించలేం. మన ఆలోచనల్లో, చేతల్లో గాంధీ మార్పు అవసరం. గాంధీ చూపించిన మార్గంలో మనం ముందుకు సాగాలంటే కొన్ని మార్పులు తప్పనిసరి. అవి మొదటిగా మన విద్యా వ్యవస్థలో ఆధ్యాత్మిక, మానవ విలువలు, పౌర బాధ్యతలను నేర్పాలి. రెండవది, మన నాయకులు, పాలకులు గాంధీ సిద్ధాంతాలను కేవలం ప్రసంగాలకు పరిమితం చేయకుండా వాటిని ఆచరించి ప్రజలకు ఆదర్శంగా నిలవాలి.
చివరిగా మనలో ప్రతి ఒక్కరూ చిన్నగానైనా సరే గాంధీలా ఆలోచించడం మొదలు పెట్టాలి. మన చుట్టూ ఉన్న సమస్యల పరిష్కారానికి అహింసా మార్గాన్ని అనుసరించాలి. గాంధీ కేవలం గతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఆలోచనలు, సిద్ధాంతాలు భవిష్యత్తుకు చెందినవి. మన దేశం నిజంగా ఉన్నతంగా, గొప్పగా ఎదగాలంటే మనం గాంధీ కలలు కన్న భారత్ను నిర్మించాలి. అది మనం నేటి సమాజానికి, భవిష్యత్తు తరాలకు ఇచ్చే గొప్ప నివాళి. ఫ్రెండ్స్, మన ఛానల్లో మహాత్మా గాంధీకి సంబంధించిన మరిన్ని విశేషాలతో కూడిన వీడియోలు ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి పరిశీలించి మీకు నచ్చిన అంశాలను తీసుకొని మీ ప్రసంగంలో ఉపయోగించండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇంకా నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ అందరికీ మరోసారి మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ నుంచి సెలవు కోరుతున్నది మీ జీకే.